హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నాను. ఇంట్లో పూజ అంటే ఒక కొత్త ఉత్సాహంతో మనము పనిచేస్తాము. ఇంకా మనకు కూడా ఫుల్ ఎనర్జీ వచ్చేసినట్లు ఉంటుంది. యాక్చువల్లీ నేనైతే రెగ్యులర్గా శివ పూజ చేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు మహాశివరాత్రి అనమాట. ఈరోజు చేయకుండా ఎలా ఉంటాను? సో ఈరోజు అయితే శివ పూజ చేయడానికి నేను అన్ని విధాలుగా సిద్ధం చేసుకున్నాను అనమాట. అన్ని నార్మల్గా అయితే సూర్యోదయంకి ముందు చేసుకుంటే చాలా ఆనందం అనిపిస్తుంది మనకి. కొంచెం లేట్ అయి ఉండే సెల్ అలారం పెట్టాను, కానీ అది స్విచ్ ఆఫ్ అయిపోవడం వల్ల మోగనే లేదు. నాకే తెలివచ్చింది అప్పటికే 4:45 అయిపోయింది. వేరం వేరంగా లెగిసి ఇంక ఫస్ట్ దీపం పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత పూజకు సిద్ధం చేసుకుంటే బెటర్ అని అలా చేసుకుంటున్నాను. ఇవన్నీ నా పూజ సామాన్లు ఎన్ని ఉంటాయో తెలీదు, ఇంకా కొంటూనే ఉంటుంటాను. చూసారుగా ఎన్ని ఉన్నాయో. ఇంకా ఎక్కువ సామాన్లు ఉంటే ఎక్కువ పని ఉంటది, ఎక్కువ తోమాలి, ఎప్పుడెప్పుడు తోమాలి అని చెప్పేసి మా అమ్మ అంటుంటూ ఉంది. కానీ నాకెందుకో అన్ని పెట్టి కొంచెం నిండుగా ఉంటే ఎంత బాగుంటది అనిపిస్తుంది. చిన్న చిన్న పాదాలు, దేవుడి పాదాలు అన్ని తీసుకుంటాను. ఇంకా ఈ చిన్న దండలు అయితే మా చెల్లి తెచ్చిందనమాట. తిరుపతి వెళ్ళింది రీసెంట్గా. నాకు ఇలాంటివి ఇష్టము, ఇంకా దేవుళ్ళన్నిటికీ వేస్తానని చెప్పేసి గుర్తు పెట్టుకొని మరీ తెచ్చింది నా కోసం. ఈ బిల్వపత్రాల కోసం అయితే కొంచెం సఫర్ అయ్యాం మేము. నిన్న ఒక ఇంటికి వెళ్ళాము. ఆ ఆంటీ గారు అయితే ఎప్పుడు నేను పూజ పెట్టుకున్నప్పుడు అక్కడికే వెళ్తాను, తీసుకోమ్మా అని ఎంత చక్కగా అంటారో నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవ్వరు బాలేవు ఇలా అలా చెప్పేస్తుంటారు. కానీ ఒకందుకు వాళ్ళని కూడా అనలేము. ఎందుకంటే అవి ముళ్ళులు ఉంటాయి కదా, అవి చిరిగిపోతూ ఉంటాయి. ఇంకా వేరే వాళ్ళు తీస్తే ఇంకేదో అవుతుంది అని చెప్పేసి వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. ఎవరి ఉద్దేశాలు వాళ్ళవి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరిని తప్పుపట్టలేము. ఇస్తే అందుకుంటాము, లేకపోతే లేదు. శివయ్యకి ఒక్క ఆకైనా మంచిది దొరికితే చాలనుకున్నాను, కానీ చాలానే దొరికాయి. మధ్యదారిలోని పంతులు గారు వచ్చారనమాట, మమ్మల్ని చూసి మాకు ఇచ్చారనమాట. ఆ విధంగా కొంచెం నిండుగానే పూజ చేసుకోగలిగాను నేనైతే. కొన్ని గుడికి పెట్టగలుదామని కూడా ఉంచుకున్నాను. ఇది నా తులసమ్మ అనమాట. ఈ మధ్యన మొక్కలు తెచ్చి నాటుకున్నాను. ముందు కొంచెం నిద్రించిందనమాట. అంటే ఊరు వెళ్ళిపోయాను. ఆ తర్వాత కొంచెం ఎండ కూడా లేదు, అస్సలు ఇంటికి ఎండే తగలదు. ఇంట్లో తులసమ్మ నిండుగా ఉంటే నాకు ఒక నమ్మకము, పిల్లలకైనా ఎవరికైనా ఆరోగ్యపరంగా గట్టా బాగుంటుందని చెప్పి చాలా నమ్ముతాను నేను. అందుకే యువతల కొంచెం నిద్రించిన అవతల మొక్కలైనా బాగుంటాయని ముందుకి ఎండ తగులుతుంది అనమాట. అక్కడ తెచ్చి పెట్టుకుంటాను నేను, అవి చాలా బాగుంటాయి. మనకి ఇలాంటి నమ్మకాలు ఉండాలండి. వాళ్ళు చెప్పారంటే అందులో కొంత సైన్స్ ఉంటుంది ఖచ్చితంగా. అదంతా ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా. సో ఇంట్లో దీపం అయితే అయిపోయింది. ఇంకా పూజ కోసం అనమాట ఈ పీట తీసుకున్నాను నేను. ఆ పూజ కోసం అని చెప్పి స్పెషల్ గా తీసుకున్నాను. ఎప్పుడు పూజ పెడుతూ ఉంటాను కదా, అలాగని చెప్పి దానిపైన పసుపు రాసి ఇలా ముగ్గులు పెట్టుకొని ఆ తర్వాత క్లాత్ ఖచ్చితంగా వేసుకుంటాను. క్లాత్ అంటే కొత్తది తీసుకున్నాను పూజ కోసం అని చెప్పి, ఎప్పుడు అది వాష్ చేస్తూ మళ్ళీ వేసుకోవడము, మళ్ళీ పూజ చేసినప్పుడు అలా అనమాట. పూజ కోసం అయితే ముందుగా కలసం పెట్టుకోవాలన్నమాట. కొంచెం బియ్యం అక్కడ వేసి ఆ కలసంలోన నీరు పోసి పసుపు, కుంకుమ, చందనము, అక్షింతాలు, కొంచెం జవేది వేసుకుంటాను నేనైతే. ఇంకా మన వినాయకుడిని ఎప్పుడు కూడా మనం పూజించుకోవాలి కదా, ఏ పూజలోనైనా మన వినాయకుడిని ఖచ్చితంగా పూజించుకోవాలి. అది ఒక ప్లేట్లో తీసుకుంటానమాట. వినాయకుడి బొమ్మ పెడతాను. ఇంకా పసుపుతో చేసిన వినాయకుడిని కూడా పెట్టుకుంటాను. పల్దానం గట్ట అన్ని అక్కడ పెట్టుకుంటాను సెపరేట్గా సైడ్కున్నట్లు. ఇంకా కొబ్బరికాయ మనం ఖచ్చితంగా ఉండాలి. కొబ్బరికాయ తురుముకొని ఇలాగా నేనైతే ముక్కలు చేసుకొని ఇంకా గ్రైండ్ చేసేస్తాను అనమాట. మిక్సీ చేసి అందులోన పంచదార వేసుకోవాలి. పంచదార కానీ బెల్లం కానీ వేసుకొని ఆ ప్రసాదం అయితే పెట్టుకోవాలన్నమాట. అది పూజ విధానంలోనే అలా ఉంటుంది. ఎప్పుడు ఇలాగనే చేసుకుంటాను నేను. అది కోరించడానికి నాకు రాదు, కోరించింది కూడా లేదనమాట. సో ఈ విధంగా అయితే చేసుకుంటాను. కొంచెం ఈజీ ప్రాసెస్, కొంచెం వేరంగా కూడా అయిపోతుంది కదా. ఇలా వేసుకొని ప్రసాదం అయితే పెట్టుకుంటాను. నేనైతే ప్రతి పూజలోన ప్రసాదాలు ఈ కొబ్బరికాయ ప్రసాదం పెడతాను. ఇంకా కొబ్బరికాయ కొడతాం కదా, వాటర్ పెడతాను. ఇంకా పాలు రోజు ఉంటాయి నాకు. రోజు పాలు మరిగించినవి దేవుడి దగ్గర పెట్టుకుంటాను. యథాప్రకారంగా ఈరోజు కూడా పెట్టుకున్నాను. ఇంకా పంచామృతం కూడా పెట్టుకోవచ్చు, పల్దానం కూడా పెడతాను. సో శివయ్యకి అన్ని ఏర్పాట్లు కూడా జరిగిపోయాయి. ఇప్పుడు పూజ స్టార్ట్ చేయడం అనమాట. అంతకుముందు ఇలా ఆచమనం ముందే తీసుకుంటాను నేను. ముందే తీసుకొని వినాయకుడిని ఫస్ట్గా ప్రార్థించుకుంటాను. ఇలా అక్షింతాలతో ఇలా కుంకుమతో శుక్లాంబరధరం ఇలా చదువుకుంటాను. స్తోత్రాలు గట్ట కాకుండా అలా చదువుకున్న తర్వాత నా శివయ్యకి పూజ చేసుకుంటాను అనమాట. అంటే అభిషేకం చేసుకుంటాను ఫస్ట్. అభిషేకం అంటే ఫస్ట్ నీరు పోసి ఆ తర్వాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార వీటన్నిటితోని పంచామృతాలతోని అభిషేకం చేసిన తర్వాత కొంచెం అభిషేకం అంతా సైడ్కి తీసేస్తాను. ఆ అభిషేకం నీరు, ఆ పంచామృతం నేనే తాగుతాను అనమాట. మా పెద్దమ్మ వాళ్ళకి కూడా ఇస్తుంటాను. ఆ తర్వాత అదంతా శుభ్రంగా క్లీన్ చేసి జిడ్డు లేకుండా క్లీన్ చేశాక అప్పుడు గంధం బొట్టు పెట్టి విభూతి కూడా వేసి పూలతో కొంచెంగా అలంకరించిన తర్వాత ఆ శివయ్యని ఆహ్వానించినట్లు అనమాట. ఆ తర్వాత పూజలో కూర్చుంటాను నేనైతే. ఇలా ప్రతి ఒక్కరు చేయాలని లేదు, నా దగ్గర శివయ్య ఉన్నాడు కదా, ఆ లింగం ఉంది నా దగ్గర, అందుకని చెప్పేసి నేను రోజు ఇలా చేస్తూ ఉంటాను. ఉన్నదంటే ఖచ్చితంగా అభిషేకం చేయాలి అంటారు. సో అలాగని చెప్పి చేస్తానని నియమంతోనే తెచ్చుకున్నాను. రోజు ఉంటుంది శివయ్యకి అయితే అభిషేకం. ఒకవేళ మా ఇల్లు గట్ట ఉన్నట్లుంటే అలా ఉండిపోతుంది, మరి అప్పుడు ఇంకేం చేయలేం కదా. లేకుంటే మాత్రం ఖచ్చితంగా అభిషేకం అయితే ఉంటుంది. ఇలా తర్వాత పొగేస్తాను, రోజు ఇంట్లో పొగేస్తాను అనమాట. ఇంకా మేమైతే కూర్చుని పోయాము. అమ్మ కూడా వచ్చేసింది. ఈ లోపు మా బుడగదాయి లెగిసిపోయింది, ఇటు అటు తిరుగుతుంది. మా అమ్మకి చెప్పాను పూజ పెట్టుకోమని చెప్పి, కొంచెం తనకి ఒంట్లో బాగాలేదని చెప్పేసి పెట్టుకోలేకపోయింది. అందుకే ఇక్కడికి వచ్చేయమని చెప్పాను. తను కూడా వచ్చింది, చాలా హెల్ప్ చేసింది మా అమ్మ అయితే. మా అమ్మ నాకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది అనమాట. మా అమ్మకి ఇలాంటి పూజ అంటే చాలా ఇష్టం, అప్పుడు ఎక్కువ చేసేదనమాట. రామదేవుడి పూజని లక్షవారం ఆదివారం చేస్తుంటారు. రామదేవుని పూజ, శివ పూజ అలా చేస్తూనే ఉంటుంది. ఇంకా త్రినాథ మేళ అంటే చెప్పనవసరం లేదు, ఎప్పటికప్పుడే పెడుతూ ఉంటారు. ఊర్లో అయితే చాలా మంది కొన్ని కొన్ని సందర్భాల్లో నా దేవుళ్ళు చేసిన తర్వాత ఇలా పెడుతూ ఉంటారు త్రినాథుల మేళ.
సదా శివలింగం కుంకుమ చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశనలింగం.
సో చూసారుగా, నా పూజ అయితే చాలా నింపుగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించింది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. పార్ట్ 2 కూడా ఉంది, టెంపుల్స్కి వెళ్ళామన్నమాట, అది సెపరేట్ వ్లాగ్. సో ఆ వ్లాగ్ తో మళ్ళీ కలుద్దాం. Bye guys.